వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపిన రేవంత్, భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించాలన్న టీజీసీఎం. వరదలపై ఈ నెల తొమ్మిదిన సీఎం రేవంత్ సమీక్ష, పంట నష్టంపై నివేదిక ఇవ్వాలన్న టీజీసీఎస్. ఏపీలో వరదలతో ఇరవై ఎనిమిది మంది మృతి, కేంద్ర సహాయంపై సమాచారం లేదన్న చంద్రబాబు. తెలుగు రాష్ట్రాల్లో పర్యటించిన శివరాజ్ సింగ్, కేంద్ర ప్రతినిధిగా ఇరు రాష్ట్రాల్లో నష్టాలపై సమీక్ష. తప్పని పరిస్థితుల్లో సచివాలయం వెళ్ల, రాజకీయాలను పక్కన పెట్టాలన్న బండి సంజయ్. తెలుగు రాష్ట్రాలకు కేంద్రం వరద సహాయం, ఏపీ తెలంగాణకు మూడు వేల మూడు వందల కోట్ల విడుదల. విజయవాడ సింగ్ నగర్లో కొనసాగుతున్న వరద, బాధితులకు అండగా నిలుస్తున్న యువకులు. ఐదు రోజుల్లో పది లక్షల మందికి ఆహారం, విజయవాడ బాధితులను ఆదుకున్న అక్షయపాత్ర. ప్రకాశం బ్యారేజ్ని ఢీకొట్టిన పడవలు, కుట్రకోణంపై పోలీసులకు ఫిర్యాదు. గేబియన్ బుట్లతో గండ్లను పూడ్చాలని నిర్ణయం, బుడమేరు వద్ద రంగంలోకి దిగిన ఆర్మీ సిబ్బంది. తెలంగాణలో పలు కమిషన్లకు చైర్మన్ల నియామకం, అకునూరి కోదండరెడ్డికి బాధ్యతలు అప్పగింత. నేడు తెలంగాణకు మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీ చీఫ్ బాధ్యతలు స్వీకరించే ఛాన్స్. రేవంత్ రెడ్డితో గ్లోబల్ ఇంటలెక్చువల్ ఫోరం భేటీ, సీఎంను మర్యాదపూర్వకంగా కలిసిన సభ్యులు. వైఎస్ జగన్కి తప్పని పాస్పోర్ట్ కష్టాలు, సీఎం పదవి కోల్పోవడంతో డిప్లొమాటిక్ పాస్పోర్ట్ రద్దు. సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలంపై కేసు నమోదు, లైంగిక దాడి ఆరోపణపై తిరుపతి పిఎస్లో ఎఫ్ఐఆర్. హీరో రాజ్ తరుణ్ కేసులో మరో ట్విస్ట్, మాల్వీతో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న లావణ్య. తెలంగాణలో మరో రెండు రోజులు వర్షాలు, వరదలతో నిండుకుండలా మారిన ప్రాజెక్టులు. వైవ బంగాళాఖాతంలో అల్పపీడనం, రెండు రోజుల్లో తీరం దాటే అవకాశం. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల బీజేపీ మేనిఫెస్టో రిలీజ్, ఆర్టికల్ మూడు వందల డెబ్బై చరిత్ర ఎప్పటికీ తిరిగి రాదన్న అమిత్ షా.
దేవుళ్ళమని స్వయంగా ప్రకటించుకోకూడదు, ప్రజలే నిర్ణయిస్తారన్న ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్. చందాకొచ్చే దంపతులకు సుప్రీం నోటీసులు, సిబిఐ అప్పీల్ను స్వీకరించిన ధర్మాసనం. కోల్కతా డాక్టర్పై సామూహిక అత్యాచారం జరగలేదు, విచారణలో గుర్తించినట్లు సిబిఐ అధికారులు వెల్లడి. ట్రంప్ కంటే రెట్టింపు విరాళాలు, ప్రచారంలో దూసుకువెళుతున్న కమలా హారిస్. పారాలింపిక్స్లో భారత్కి మరో స్వర్ణం, ఇరవై ఆరు పతకాలతో టాప్ పదిహేనులో ఇండియా. తిరుమలలో భక్తులకు తిలకధారణ, ఏటీసీ సర్కిల్ వద్ద ప్రారంభించిన ఈవో.